హలో హాయ్ అండి, welcome to Parvathi's kitchen. ఈరోజు నేను బ్రెయిన్ కర్రీ వండానండి. అదే బేజా అంటారు కదండి, బేజా ఫ్రై, బేజా కర్రీ, బ్రెయిన్ అనమాట. ఈ బ్రెయిన్ని చక్కగా నీట్గా క్లీన్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకుని పాన్ వేడైన తర్వాత నేను ఇక్కడ వేరుశనగ పప్పు నూనె యూస్ చేస్తున్నానండి. నేను ఎప్పుడు నాన్ వెజ్ కర్రీస్ ఉంటున్నా సరే వేరుశనగ ఆయిల్ మాత్రమే యూస్ చేస్తాను. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత రెండు లవంగాలు, దాల్చిన చెక్క ముక్క, అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవి అన్నీ వేసేసి చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఆనియన్ మిశ్రమంలో మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి ముద్ద పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో మాత్రమే చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ యాడ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెయిన్ ముక్కల్ని యాడ్ చేసేయాలి. మనం చిన్నపిల్లలకి నాన్ వెజ్ అలవాటు చేయాలనుకుంటే చక్కగా ఇవి బ్రెయిన్స్ని తీసుకొచ్చి లైట్ స్పైసెస్తో వాళ్ళకి వండి పెట్టినట్లయితే సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకి చాలా ఇష్టంగా తినేస్తారనమాట. నాన్ వెజ్ అలవాటు చేసుకుని స్టార్ట్ చేసే ముందు ఈ కర్రీని వండి పెట్టండి, వాళ్ళు ఇష్టంగా చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. నాకు మటన్ వద్దు, చికెన్ వద్దు ఇలా ఏమీ కండిషన్స్ ఏం పెట్టకుండా చక్కగా నాన్ వెజ్ ఐటమ్స్ కూడా ఈజీగా హ్యాపీగా తినేస్తారు. మనం బ్రెయిన్ ముక్కలు వేసేసుకుని తగినంత ఎసరు అనేది వేసేసుకుని ఒక నిమిషం పాటు కుక్ చేసుకుంటే మనకి ఫైనల్గా కర్రీ అనేది ఈ విధంగా రెడీ అయిపోతుందండి. ఇంతకీ మీకు బ్రెయిన్ కర్రీతో ఇష్టమా లేదంటే ఫ్రై ఇష్టమా? నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.